AP deputy CM Pawan Kalyan కలిసి సమస్యలు చెప్పుకునేందుకు తరలి వస్తున్నారు ప్రజలు. మధ్యాహ్నం అసెంబ్లీ నుంచి మంగళగిరి పార్టీ ఆఫీసుకు వెళ్లారు పవన్. అక్కడ సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన ప్రజలను చూశారు. వెంటనే కాన్వాయ్ ఆపి కారు దిగొచ్చారు. పార్టీ ఆఫీస్ ముందే కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. బాధితులతో మాట్లాడి వారి నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. కొన్ని సమస్యలపై అప్పటికప్పుడు అధికారులతో ఫోన్లో మాట్లాడారు పవన్ కళ్యాణ్. 9 నెలల నుంచి తన కూతురు కనిపించడం లేదని, ఇప్పటి వరకు తన జాడ లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు చెప్పుకుని కన్నీరు మున్నీరైందో తల్లి. భీమవరం నుంచి వచ్చిన శివకుమారి అనే మహిళ మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ కలిసింది. విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తెను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, ఇప్పటికీ తన కూతురు తనకు అప్పగించలేదని కన్నీరు పెట్టింది. కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించిన పవన్ కళ్యాణ్ వెంటనే మాచవరం సీఐకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.